హాయ్ అండి అందరికీ. ఇవాళ మా ఇంట్లో చేసిన గోంగూర మటన్ రెసిపీ చూపిస్తున్నానండి. మ్యాక్సిమం మా సైడు పెళ్ళిళ్ళలో కానీ, బిర్యానీలో కానీ, అలాగే ఏ చిన్న ఫంక్షన్ అయినా కానీ మటన్ బిర్యానీల్లో కానీ కంపల్సరీగా గోంగూర చేస్తామండి. ఆ రెసిపీని మీకు చేసి చూపిస్తున్నాను. మటన్ గోంగూర కర్రీ చూసేయండి. ముందుగా అయితే ఇక్కడ 3/4 కిలో మటన్ తీసుకున్నాను. దీన్ని బాగా శుభ్రంగా వాష్ చేసుకోవాలండి. ఇలా 2-3 సార్లు వాష్ చేసి పెట్టుకున్నాక స్టవ్ పైన పెట్టేసుకుని కొద్దిగా పసుపు వేసుకోవాలండి. ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుని మూత పెట్టుకొని మటన్లో నీళ్లు మొత్తం పూర్తిగా ఎగిరిపోయేంత వరకు, నూనె తేలేంత వరకు కూడా ఉడకపెట్టుకోవాలండి. నూనె పైకి తేలి ముక్కలు బాగా ఎగిరిపోవాలి, అప్పటి వరకు ఉడకపెట్టుకోవాలండి వీటిని. ఇలా వాటర్ మొత్తం పూర్తిగా ఎగిరిపోయాక నూనె వేసుకోవాలండి. వేరుశనగ నూనె ఇలాంటివి వేయకుండా సన్ఫ్లవర్ ఆయిల్ కానీ మీకు నచ్చిన ఏ ఆయిల్ అయినా వేసుకోండి. వేరుశనగ నూనె అయితే వాసన వస్తుంది, కంపల్సరీగా వేయొద్దండి అసలు. ఇలా వేసుకున్న తర్వాత ఆయిల్ నూనెలో ఒక్క నిమిషం పాటు ముక్కలు ఫ్రై అవ్వాలండి. దీంతో పాటు ఒక హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి ముక్కల్ని కొంచెం సేపు ఫ్రై చేయాలండి. ఖచ్చితంగా మా సైడ్ అలానే చేస్తాము, అలా అయితే మంచి టేస్ట్ వస్తుంది. ఇలా 2 నిమిషాలు వేయించేలోపు గోంగూర ఉడకపెట్టుకోవాలండి. గోంగూరని నేను ఇక్కడ ఎలా ఉడకపెట్టుకోవాలి అంటే చెప్తానండి. ఇది నేను మా ఇంటి దగ్గర పండించిన గోంగూర అండి. శుభ్రంగా వాష్ చేసేసుకుని గోంగూర మొత్తాన్ని ఉడకపెట్టేసుకోవాలండి. విడిగానే ఉడకపెడితేనే బాగుంటుందండి. మనం మటన్లో వేసేస్తే ఒక్కోసారి ఉడకకపోవచ్చు, దానికోసం నేను విడిగా ఉడకపెట్టుకుంటున్నానండి. మూత పెట్టేసి నీళ్ళు ఎగిరేంత వరకు గోంగూర ఉడకపెట్టుకోవాలండి. ఈలోపు మటన్ మనకి ఫ్రై అయిందండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్లో ఫ్రై అయ్యాక ఇలా ఒక హాఫ్ గ్లాసు మ్యాక్సిమం ముక్కలు మునిగేంత వరకు వేసుకోండి, అంతే, అంతకంటే ఎక్కువ వేయొద్దు. ముక్కలు మునిగేంత వరకు వాటర్ వేసి విజిల్ పెట్టేసుకోండి. విజిల్ పెట్టేసి ఫస్ట్ విజిల్ వచ్చేంత వరకు హైలో పెట్టుకోండి. తర్వాత సిమ్లో పెట్టేసి 3 నుంచి 4 విజిల్స్ వేయించండి. మటన్ 3/4% కుక్ అవ్వాలండి, 1/4% విడిగా తర్వాత కుక్ అవ్వాలి మనకి ఖచ్చితంగా. ఇలా గోంగూరని ఉడకపెట్టేసుకుంటాం కదండి. మనకి మటన్ ఉడికేలోగా ఇలా గోంగూర ఉడకపెట్టేసుకుని జస్ట్ కొద్దిగా ఉప్పు వేయండి. మీకు నచ్చితే ఉడికేటప్పుడు 2 పచ్చిమిరపకాయలు కూడా వేసుకోండి. పచ్చిమిరపకాయలు వేసుకుంటే బాగుంటుంది. నేను ఇక్కడ ఎందుకు వేయలేదంటే నాకు కొంచెం గోంగూర ఎక్కువ క్వాంటిటీ ఉందండి, అందుకే వేయలేదు. ఎందుకంటే వేరే కూరల్లో కూడా మనకి యూస్ చేసుకోవడానికి బాగుంటుంది, దానికోసం నేను ఇక్కడ పచ్చిమిరపకాయ వేయలేదండి. మీకు నచ్చితే వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇలా మెదిపేసి పక్కన గిన్నెలో తీసుకుని పెట్టేసుకున్నానండి. ఇప్పుడు ఒక పెద్ద ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు 5 నుంచి 6 వేసుకోండి. పచ్చిమిరపకాయలు ఎక్కువ ఉంటేనే కూడా ఎప్పుడు గోంగూరకి టేస్ట్ వస్తూ ఉంటుందండి. మా సైడ్ అట్లానే వేస్తూ ఉంటాము. ఇప్పుడు వీటన్నిటిని కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను అండి. ఇప్పుడు కూర వండే ప్యాన్ గిన్నె ఏదైనా పెట్టుకోండి. నేనైతే ఇక్కడ చిన్న ప్యాన్ పెట్టుకుంటున్నాను. దీనిలో 4 నుంచి 5 గరిటెల వరకు ఆయిల్ వేసుకోండి. గోంగూరకి కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుందండి ఖచ్చితంగా, కాబట్టి ఆయిల్ వేసుకుని దీనిలో ఆయిల్ వేడెక్కిన తర్వాత ఉల్లిపాయలు వేసేసుకోవాలండి.
ఆయిల్లో మనకి ఉల్లిపాయలు సగం కంటే ఎక్కువ కుక్ అవ్వాలండి, అంటే 30% కుక్ అవ్వాలి. చూపిస్తానండి, ఇక్కడ చూసేయండి. మనకి ఇక్కడ చూపించినట్టు కొద్దిగా సాల్ట్ వేసుకుంటే ఉల్లిపాయ మనకి త్వరగా మగ్గిపోతుందండి. దానికోసం వేసాను ఒక పావు స్పూను, అంతే, ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. ఇలా హాఫ్ కంటే ఎక్కువ కుక్ అయ్యాక పచ్చిమిరపకాయలు ముక్కలు కట్ చేసుకుని వేసుకోండి. ముందే వేస్తే మనకి ఒకలాంటి పేస్ట్ లాగా అయిపోయి పెద్దగా టేస్ట్ ఉండదండి. పచ్చిమిరపకాయల హాఫ్ కంటే కొంచెం ఎక్కువ కుక్ అయితేనే టేస్టీగా ఉంటుందండి. లేదు మాకు పూర్తిగా కుక్ అవ్వాలి అనుకునే వాళ్ళు ముందే వేసేసుకోండి. నేను ఇక్కడ ఉల్లిపాయ చూపిస్తున్నాను కదండి, ఇలా వేగిన తర్వాత మాత్రమే పచ్చిమిరపకాయలు వేసుకుంటాను. ఈ పచ్చిమిరపకాయలు ఆయిల్లో జస్ట్ కొద్దిగా అటు ఇటు రోస్ట్ చేసిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలండి. పసుపు వేసుకుని ఒకసారి అటు ఇటు కలిపేసుకుని మనకి నూనెలో కొంచెం ఫ్రై అయితే సరిపోతుందండి. ఈ ఫ్రై అయిన తర్వాత కొంచెం ఉప్పు, అంటే మనకి ఇప్పుడు మటన్ కోసం వేస్తున్నామండి, మటన్ ఫ్రై అవటం కోసం. అలాగే రుచికి సరిపడినంత కారం వేసి ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. కలిపేసుకున్న తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న మటన్ ఏదైతే ఉందో దానిని ఈ ముక్కల్లో యాడ్ చేసేసుకోవాలండి, ఉల్లిపాయ ముక్కల్లో. ఇలా మటన్ వేసేసుకున్న తర్వాత జస్ట్ ఒక్క నిమిషం కలుపుకోండి అటు ఇటు. మనకి మటన్కి ఇలా సారం ఉండిపోతుంది కదా, మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే వదిలేసినా కూడా పర్వాలేదు. నేనైతే ఇక్కడ యాడ్ చేసుకుంటున్నానండి. ఈ మటన్ ఏదైతే బాయిల్ చేసిన వాటర్ ఉన్నాయో వాటిని కూడా వేసేసుకుని ఒక బాయిల్ రానివ్వండి. ఉప్పు కారం మనకి సరిపోయిందో లేదో ఒక్కసారి టెస్ట్ చేసుకోండి. ఇక్కడ మనం ఉడకపెట్టి పెట్టుకున్నదంతా కూడా ఒకేసారి వేసేసిన ముక్కలు తక్కువైపోయి గోంగూర ఎక్కువైనా టేస్ట్ పోతుందండి. అలాగే ముక్కలు ఎక్కువైపోయి గోంగూర మరీ తక్కువ ఉన్నా కూడా టేస్ట్ పోతుందండి. అందుకని దానికోసం, ఎందుకంటే మనకి గోంగూర ఒక్కోసారి ఎక్కువ ఉడకపెట్టుకుంటాం, ఒక్కోసారి తక్కువ ఉడకపెట్టుకుంటాం కదండి. దానికోసం నేను ఇక్కడ జస్ట్ 2 స్పూన్స్ వేసాను. వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుంటున్నానండి. ఇలా ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత మీరు ముక్కలు అలాగే మటను మీకు ఎంత క్వాంటిటీ సరిపోతుందో, ఒక్కొక్కళ్ళు గోంగూర ఎక్కువ ఇష్టపడతారు కదండి, అలా ఇష్టపడేవాళ్ళు మా ఇంట్లో అయితే మేము ఇలా మీడియంగా చూసుకుని వేసుకుంటామండి. నేను ఇక్కడ ఇంత క్వాంటిటీలో ముక్కలకి అలాగే ఈక్వల్గా పడేటట్టుగా చేసుకున్నానండి. దీంట్లో వాటర్ వేసేసుకుని ఉప్పు కారం మళ్ళీ గోంగూర వేసాక ఇంకొకసారి అడ్జస్ట్ చేసుకోవాలండి. నాకైతే ఇక్కడ ఈవెన్గా అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయండి, ఇంకేం వేయవసరం లేదు. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ తాలింపులో ఎందుకు వేయలేదు అనుకుంటారేమోనండి, ముందే వేసి వేయించాం కదండి, ఇంకా అవసరం లేదు. ఎస్పెషల్లీ గోంగూరలోకి ఎలాంటి మసాలాలు వేయవసరం లేదండి. ఎంత తక్కువ మసాలా ఉంటే గోంగూర రాగా అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు కూర మొత్తం ఉడికిపోయి ఇలా దగ్గర పడిపోయింది కదండి. ఈ టైంలో లాస్ట్లో కొత్తిమీర వేసేసి జస్ట్ ఒకసారి అటు ఇటు కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే, ఎంతో టేస్టీ అయిన మటన్ గోంగూర కర్రీ రెడీ అయిపోయిందండి. ఈ కర్రీని మీరు పలావ్స్లోకి అలాగే వైట్ రైస్లోకి the best combination అండి. గుంటూరు సైడు ప్రతి ఇంట్లోనూ మ్యాక్సిమం వండుతూ ఉంటారండి గోంగూర కర్రీని. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe. Thank you for watching.